అందరికీ నమస్కారం అండి. ఇవాటి తరగతిలో మనం తెలుగు సందుల్లో ఒకటైనటువంటి Rugagamasandhi, ఆగమ సంధికి సంబంధించినటువంటి సంధి రుగాగమ సంధిని గురించి మనం ఈరోజు తరగతిలో వివరించుకుందాం. మీకు ముందుగానే చెప్పాను, తెలుగు సందులు అనేటివి అంటే తెలుగు వ్యాకరణాంశాలలో సందులు అనేటివి చాలా ముఖ్యమైనవి. అది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకైనా, DSC, టెట్ ఇతరత్ర ఎటువంటి పరీక్షలు రాసే వాళ్ళకైనా తెలుగుకు సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి విభాగం ఏదన్నా ఉంది అంటే అది ఒక సందులు. అందులో స్కోరింగ్ కూడా అనేది చాలా సులువైన రీతిలోనే మనం తెచ్చుకోవచ్చు మార్కులు కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా వినట్టు చెప్పేటప్పుడు ఈరోజు మనం Rugagamasandhi, రుగాగమం రుగాగమం ర్ అనేది ఆగమంగా వచ్చేటువంటి సంధి. రకార రేఫం అనేది, రకార రేఫం అనేది ఆగమంగా ఏర్పడేటువంటి సంధిని మనం రుగాగమ సంధిగా మనం చెప్పుకుంటాం. ఇది ఆగమ సంధి. ముందుగా దీని సూత్రంగానే మనం చూస్తే, కర్మధారయంలో పేదాది పదాలకు ఆలు అనేటువంటి శబ్దం పరమైనప్పుడు రుగాగమం వస్తుంది. బాగా వినండి, కర్మధారయంలో పేదాది పదాలకు ఆలు శబ్దం పరమైనప్పుడు రుగాగమం అనేది వస్తుంది. కర్మధారయంలో పేదాది పదాలకు ఆలు శబ్దం పరమైనప్పుడు రుగాగమం అనేది వస్తుంది. ఈ సూత్రంలో మనకు తెలియనటువంటి విషయాలు ఏంటివి అంటే, రుగాగమం అంటే కర్మధారయంలో కర్మధారయం అంటే ఏంటి, పేదాది పదాలకు పేదాది పదాలు పేదాది పదాలు అనేటివి ఏంటివి, ఇక్కడ ఆలు అనేటువంటి పదం దానికి పరమైనప్పుడు రుగాగమం ఎందుకు వస్తుంది అనేది మనం క్లారిటీగా క్లియర్గా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఈ రుగాగమ సంధిలో రెండు సూత్రాలు అనేటివి ఉన్నాయి. ఇది మొదటి సూత్రానికి సంబంధించినటువంటిది. రుగాగమ సంధిలో మొదటి సూత్రం అన్నమాట. కర్మధారయంలో పేదాది పదాలకు ఆలు శబ్దం పరమైనప్పుడు రుగాగమం వస్తుంది. అంటే ఇక్కడ కర్మధారయం అంటే ఏంటి, పేదాది పదాలంటే ఏంటి, అలాగే రుగాగమం ఎందుకు వస్తుంది, క్లారిటీగా బాగా వినండి. కర్మధారయం అంటే ఇది మీకు ముందు చెప్పినటువంటి సంధిలో కూడా చెప్పాను. ఏ సంధి? కర్మధారయ సంధి, పుంపాదేశ సంధి. ఎస్, పుంపాదేశ సంధిలో చెప్పేటప్పుడు కర్మధారయంలో మువర్ణానికి పుంపులు వస్తాయని చెప్పాడు. కర్మధారయం అంటే చాలా ముఖ్యమైనది ఏ స్థాయి వాళ్ళకైనా అని. కర్మధారయం అంటే విశేషణ విశేష్యాలతో కూడినది. విశేషణము, విశేషం అంటే నామవాచకంతో కూడినటువంటి పదం కర్మధారయ పదం. ఈ కర్మధారయ పదంలో పేదాది పదాలకు పేదాదులు, పేద ప్లస్ ఆదులు పేదాదులు. పేదాదులు అంటే పేద ఆదులు అంటే పేద మొదలైనటువంటి పదాలు అనమాట. పేద, పేదాది పదాలు ఏంటిది అంటే పేద, బీద, బాలింత, జవ, కొమ, మనుమ, గొడ్డు, ఇలాంటి పదాలను పేదాది పదాలు అంటాం. ఇలాంటి పదాలను ఏమంటాం? పేదాది పదాలు అంటాం. పేదాదులు పేదాదులు అనగా పేద మొదలైనటువంటి పదాలను పేదాదులు అంటాం. అందులో పేద, బీద, బాలింత, జవ, మనుమ, కొమ, గొడ్డు మొదలైనటువంటి పదాలను పేదాది పదాలు అంటాం. ఇకపోతే రుగాగమం, రు అనేది ఆగమంగా వస్తుంది అని చెప్పా. ఆగమం అంటే ఏంటి? మిత్రుని వలె రావటం. ఆదేశం అంటే ఏంటి? శత్రువు వలె రావటం. సంధికార్యం జరిగేటప్పుడు పేదాది పదాలకు ఇక్కడ రుగాగమం వస్తుంది అన్నాం. సంధి జరిగేటప్పుడు ఒక అక్షరానికి తోడుగా మరొక అక్షరం రావటం, ఒక అక్షరానికి తోడుగా మరొక అక్షరం వచ్చి చేరడం అన్నమాట. ఇది రుగాగమ సంధికి సంబంధించింది. అంటే ఇక్కడ సంధి జరిగేటప్పుడు ఆ అక్షరానికి తోడుగా మరొక అక్షరం వచ్చి చేరితే దాన్నే మనం ఆగమం అని అంటాం. మరొక తోడుగా అంటే దీన్ని మిత్రుడి వల్లే, ఫ్రెండ్స్ ఎలా వస్తారమ్మా, మాట్లాడుతూ మాట్లాడుతూ పక్కన వచ్చి నిలబడతారు, అలాగే ఇక్కడ కూడా. ఇకపోతే అసలు ఎలా జరుగుతుంది ఈ రుగాగమం అనేది, ఎలా వస్తుందో ఒకసారి వివరిస్తాను, క్లారిటీగా చూడండి. పేద ప్లస్ ఆలు. ఇక్కడ పేద, పేద అనేటువంటి పదానికి, పేదాది పదానికి ఆలు అనేటువంటి పదం పరమైనప్పుడు ఏమొస్తుందని చెప్పాను? రుగాగమం అనేది వస్తుంది. అది ఎలా వస్తుంది? ఆగమంగా. ఆగమంగా రావటం అంటే మిత్రుని వలె రావటం, అంటే పక్కన వచ్చి చేరడం. అప్పుడు పేద ప్లస్ ర్ ప్లస్ ఆలు, ర్ ప్లస్ ఆ ఏమవుతుంది? రా, పేద రాలు. అలాగే బీదా ప్లస్ ఆలు, ఇక్కడ కూడా ర్ అనేది రావడం జరుగుతుంది. బీదా ప్లస్ ర్ ప్లస్ ఆలు, ర్ ప్లస్ ఆ ఏమవుతుంది? ర్ ప్లస్ ఆ రా, కలిపితే బీదరాలు. పేద ప్లస్ ఆలు పేదరాలు, బీదా ప్లస్ ఆలు బీదరాలు. నేను చాలా ఒకే ఒక విషయం చెప్తాను. ఈ యొక్క రుగాగమ సంధిని మనం సులువుగా గుర్తుపెట్టుకోవాలంటే ఒకటే, ఇందులో వచ్చేటువంటి పదాలన్నీ కూడా స్త్రీ వాచకానికి సంబంధించినటువంటి పదాలే, స్త్రీలకు సంబంధించినటువంటి పదాలే. అందుకే ఇది స్త్రీకి సంబంధించిన సంధిగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఆడవాళ్ళ సంధి, స్త్రీకి సంబంధించినటువంటి సంధిగా సులువైన రీతిలో గుర్తుపెట్టుకోవాలంటే దీన్ని గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ కానీ మనం చూస్తే పేద ప్లస్ ఆలు పేదరాలు, బీదా ప్లస్ ఆలు బీదరాలు. ఇక్కడ క్లారిటీగానే అర్థమైంది అనుకుంటున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. చాలా ముఖ్యమైనటువంటి సంధి మనకి ఇక్కడ రుగాగమ సంధి అనేది. ఎందుకంటే మార్కులు ఈజీగా స్కోర్ చేసేటువంటి సంధుల్లో ఏదన్నా ఒకటి ఉంది అంటే అది ఈ యొక్క రుగాగమ సంధిని మాత్రం నిక్కచ్చిగా మనం చెప్పుకోవచ్చు.
అలాగే ఇక్కడ వచ్చేటువంటి ప్రతి ఎగ్జాంపుల్ కూడా స్త్రీకి సంబంధించినటువంటి పదాలే ఉంటాయి కాబట్టి మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఆలు అనేటువంటి శబ్దం వచ్చినంత మాత్రాన అన్ని Rugagamasandhi అయిపోదు. అందుకే నేను చెప్పింది స్త్రీకి సంబంధించిన పదమై ఉండాలి అని. ఇప్పుడు ఉదాహరణకి కొన్ని చూస్తే బాలింత ప్లస్ ఆలు, జవా ప్లస్ ఆలు, మనుమా ప్లస్ ఆలు, కొమా ప్లస్ ఆలు. ఇప్పుడు బాలింత ప్లస్ ఆలు బాలింత రాలు, జవా ప్లస్ ఆలు జవ రాలు, మనుమా ప్లస్ ఆలు మనుమరాలు, అలాగే కొమా ప్లస్ ఆలు కొమరాలు, కొమ రాలు. అన్నింటిలో కూడా మనకు రుగాగం అనేది ఈజీగా వచ్చింది. ఇలా స్త్రీ వాచకానికి సంబంధించినటువంటి పదంతో ఏర్పడేది ఈ యొక్క Rugagamasandhi అనమాట. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, ఆలు అనేటువంటిది వచ్చినంత మాత్రాన Rugagamasandhi అయిపోదు. ఇప్పుడు ఉదాహరణకి చెప్తాను, క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని, ఎవరన్నా గుర్తుపట్టండి. క్రింది వానిలో రుగాగమ సంధికి సంబంధించిన ఉదాహరణ ఏది? కొమరాలు, పావురాలు, ఉంగరాలు, బొంగరాలు. ఏదైంటుంది? గెస్ట్ చేసి కామెంట్లు చెప్పండి. కొమరాలు. ఎందుకు అంటే ఇక్కడ మీకు చెప్పినటువంటి పదాలు మీకు Rugagamasandhi అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి అని చెప్పాను ఇంక నేను. స్త్రీవాచక సంబంధించిన పదాలు, స్త్రీలకు సంబంధించిన పదాలు. ఆలు అనేది ఇప్పుడు బొంగరాల్లో ఉంది, ఉంగరాల్లో ఉంది, పావురాల్లో ఉంది. స్త్రీలకు సంబంధించిన పదమా? కాదు. పేదరాలు, బీదరాలు, బాలింతరాలు, జవరాలు, కొమరాలు, మనుమరాలు ఇవన్నీ కూడా స్త్రీకి సంబంధించినటువంటి పదాలు. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, స్త్రీలకు సంబంధించిన సంధి ఏదైనా ఉంది అంటే అది ఒక Rugagamasandhi అనేది మైండ్లో బాగా స్టోర్ చేసుకోండి. ఇక ఇదే సంధిలో రెండవ సూత్రం అనేది కూడా ఉంది. ఈ రెండవ సంధి సూత్రం కూడా ఒకసారి మనం క్లారిటీగా చూద్దాం. ఇక ఇందులో రెండవ సూత్రాన్ని కనుక మనం చూసినట్లయితే బాగా గుర్తుపెట్టుకుని రుగాగమ సంధిలో రెండు సూత్రాలు అనేటివి ఉన్నాయి. ఈ రెండు సూత్రాలకు సంబంధించినటువంటి పదాలు వస్తాయి. మొత్తం కూడా స్త్రీకి సంబంధించినటువంటి పదాలే. ఇది బాగా మైండ్లో స్టోర్ చేసుకోండి. Rugagamasandhi అనగానే స్త్రీకి సంబంధించినటువంటి పదం అన్నమాట. స్త్రీవాచకాలకు వచ్చేటువంటి పదం స్త్రీల సంధి, ఆడోళ్ళ సంధి, స్త్రీల సంధి అనేది మైండ్లో ఫిక్స్ అయిపోండి బాగా. సూత్రం: కర్మధారయంలో తత్సమ పదాలకు ఆలు శబ్దం పరమైనప్పుడు అత్వానికి ఉత్వము అలాగే రుగాగమము వస్తుంది.
కర్మధారయంలో తత్సమ పదాలకు ఆలు శబ్దం పరమైనప్పుడు అత్వానికి ఉత్వము రుగాగము రెండూ వస్తాయి అని చెప్పాడు. ఇక్కడ కర్మధారయం అంటే మీకు ఆ ముందే చెప్పాను ఫస్ట్ సూత్రంలోని కర్మధారయ పదం అంటే విశేషణ విశేష్యాలతో కూడినది. ఇక్కడ తత్సమ పదం, తత్సమము అంటే సంస్కృత ప్రాకృత పదాలతో సమానమైనటువంటి పదాలను తత్సమ పదాలు అంటాం. సంస్కృత ప్రాకృత పదాలతో సమానమైనటువంటి పదాలను మనం తత్సమ పదాలు అంటాం. దీన్ని మనం తెలుగులో ప్రకృతులు, ప్రకృతి వికృతులు పదాలు ఐడియా ఉన్నాయి కదా, అవే మనకు ప్రకృతులు. తత్సమము తద్భవము అని రెండు రకాలుగా ఉన్నాయి. ఈ కర్మధారయ పదంలో తత్సమ పదం, అందులోనూ తత్సమ పదం ఉన్నప్పుడు అందుకు ఆ తత్సమ పదానికి ఆలు అనేటువంటి శబ్దం పరమైనప్పుడు అందులో ఉన్నటువంటి అకారం అనేది అత్వం అంటే ఆ అనేది ఊగాను అలాగే రుగాగంగాను రెండు వస్తాయి. ఇక్కడ రెండు ఎగ్జాంపుల్స్ మీకు రాశారు. గుణవంత ప్లస్ ఆలు, ఉపాధ్యాయ ప్లస్ ఆలు. ఇక్కడ కర్మధారయ పదంలో తత్సమ పదమైనటువంటి ఇక్కడ ఆలు అనేటువంటి శబ్దం పరమైంది. ఆలు శబ్దం పరమైనప్పుడు ఇక్కడ బాగా చూడండి, గుణవంత అన్నప్పుడు ఇక్కడేముంది? త. ఈ తాలో ఏముంది మనకు? గుణవం. తాను మనం విడదీసుకుంటే ఉత్ ప్లస్ ఆ. అలాగే ఈ అత్వం ఏమవుతుంది అంటే ఇక్కడ చెప్పడం, ఈ అత్వం బాగా చూడండి ప్లస్ ఆలు మనం విడదీసుకుంటే ఇలా. అలాగే ఈ అత్వము ఉత్వంగా మారుతుంది. ఈ అత్వం ఏమవుతుంది? ఉత్వంగా మారుతుంది. అప్పుడు గుణవంతు, ఈ అత్వం ప్లేస్లో ఉత్వం వస్తుంది. అప్పుడు ఉత్ ఏమవుతుంది? ఉత్తు ప్లస్ ఉ ప్లస్ అలాగే ఏమొస్తున్నాడు? రుగాగమం. రుగాగమం ఇప్పుడు కూడా మనకు పొల్లుహల్లు రూపంలోనే వస్తుంది. ర్ ప్లస్ ఆలు, ఉత్తు ప్లస్ ఉ తు, రు ప్లస్ ఆ రా, ఆ వారు మిగిలింది లు. ఇక్కడ గుణవం, గుణవంతు రాలు అంటే అత్వంగా ఉన్నది ఇక్కడ ఉత్వంగాను ప్లస్ రుగాగము వచ్చింది. ఇక్కడ అదే సూత్రం చెప్పడం, పరమైనప్పుడు ఆలు శబ్దం పరమైనప్పుడు అత్వం ఇంక ఉత్వం వస్తుంది, అలాగే రుగాగము రెండు వస్తాయి అని. ఉపాధ్యాయ ప్లస్ ఆలు, ఇక్కడ కూడా యా, యా ఏముంది? ఈ ప్లస్ ఆ ప్లస్ ఆలు, అవునా? ఈ అత్వం ఏమవుతుందన్నాము? ఉత్వంగా మారుతుంది. ఉత్వంగా మారినప్పుడు ఏమవుతుంది? యు ఏమవుతుంది? యుగా మారుతుంది. ప్లస్ ర్ ప్లస్ ఆలు, యు రాలు కలిపితే ఉపాధ్యాయు, ఉపాధ్యాయురాలు. అంటే కర్మధారయ పదంలో ఇక్కడ ఆలు తత్సమ పదానికి ఆలు పదమై పరమైనప్పుడు అందులో ఉన్నటువంటి అత్వం ఉత్వంగా మారుతుంది, ప్లస్ అలాగే రుగాగమం రెండూ వస్తాయి. ఇవన్నీ కూడా ఉదాహరణకు చెప్పాలంటే చాలా పదాలు ఉన్నాయి స్త్రీలకు సంబంధించిన పదాలు. ఇవన్నీ ఒకసారి బోర్డులో రాస్తాను, మీరన్నిటికీ మీకే క్లారిటీ అనేది విడదీసినప్పుడు అత్వం రావాలి, కలిపినప్పుడు ఉత్వం రావాలి. విడదీసినప్పుడు అత్వం, కలిపినప్పుడు ఉత్వం. ఇది క్లారిటీగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. ఒకసారి ఉదాహరణ కొన్ని కొన్ని రాస్తాను చూడండి, మీరే చెప్పాల్సి వస్తుంది. ఒకసారి బాగా క్లారిటీగా వింటున్నారు మీరు, చాలా సంతోషం. మీకు ఎటువంటి డౌట్స్ ఏదన్నా వచ్చినప్పుడు, సందేహం ఏదన్నా ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి, తెలపండి నాకు. తప్పకుండా నేను వాటికి సరైనటువంటి సమాధానం మీకు రిప్లైలో ఇస్తాను. అలా నెగ్లెక్ట్గా మాత్రం వినద్దండి. ఇప్పుడు ఉదాహరణ 1 చూస్తే ధైర్య, ధైర్య ప్లస్ ఆలు, వైద్య ప్లస్ ఆలు, వైద్య ప్లస్ ఆలు, సాహసిక ప్లస్ ఆలు, సాహసిక ప్లస్ ఆలు, రాజకీయ, రాజకీయ ప్లస్ ప్లస్ ఆలు, అలాగే సంపన్న ప్లస్ ఆలు, ఐశ్వర్య, ఐశ్వర్యవంత, ఐశ్వర్యవంత ప్లస్ ఆలు. అర్థమవుతున్నాయి అనుకుంటా మీకు సులువైనటువంటి రీతిలో ఈ పదాలన్నీ కూడా. అలాగే భక్త ప్లస్ ఆలు, భక్త ప్లస్ ఆలు. ఈ పదాలు కలిపినప్పుడు మీకు బాగా చూడండి, ఇంకొంచెం క్లారిటీ మీకే వచ్చేస్తుంది అనిపిస్తుంది. ధైర్య ప్లస్ ఆలు, ఇక్కడేముంది? ర్యాలో ఆ. వైద్య ప్లస్ ఆలు ఆ, సాహసిక కా, కాలో ఆ, యాలో ఆ, సంపన్నాలో ఆ, తాలో ఆ, తాలో ఆ. ఈ అత్వం అన్నింటిలో కూడా ఉత్వంగా వస్తుంది. ప్లస్ దీంతో పాటు రుగాగమం కూడా అక్కడ మిత్రుని వలె చేరుతుంది. ధైర్య ప్లస్ ఆలు ధైర్యురాలు, ధైర్యురాలు. వైద్య ప్లస్ ఆలు వైద్యురాలు, వైద్యురాలు. సాహసిక ప్లస్ ఆలు సాహసికురాలు. అలాగే రాజకీయ ప్లస్ ఆలు రాజకీయురాలు. అలాగే సంపన్న ప్లస్ ఆలు సంపన్నురాలు. అలాగే ఐశ్వర్యవంత ప్లస్ ఆలు ఐశ్వర్యవంతురాలు, ఐశ్వర్యవంతురాలు, ఐశ్వర్యవంతురాలు. అలాగే భక్త ప్లస్ ఆలు భక్తురాలు, భక్తురాలు. ఇంకా ఘటిక ప్లస్ ఆలు ఘటికురాలు, బుద్ధిమంత ప్లస్ ఆలు బుద్ధిమంతురాలు, ఉపాధ్యాయ ప్లస్ ఆలు ఇందాక చెప్పా ఉపాధ్యాయురాలు, ధీర ప్లస్ ఆలు ధీరురాలు. ఇలాంటి పదాలన్నీ కూడా స్త్రీకి సంబంధించిన పదాలే కదా ఇవన్నీ. ఇక్కడ ఫస్ట్ సూత్రంలో బాలింతరాలు, బీదరాలు, జవరాలు, కొమరాలు ఇవన్నీ ఇక్కడ ఉన్నటువంటి వైద్యురాలు, సాహసికురాలు, ధైర్యవంతురాలు, బుద్ధిమంతురాలు, గుణవంతురాలు ఇవన్నీ కూడా స్త్రీకి సంబంధించిన పదాలేనా అవునా కదా? ఇలా స్త్రీకి సంబంధించిన పదాలతో ఏర్పడే సంధి మనకు Rugagamasandhi. ఇది బాగా మైండ్లో గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వరకు సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి పదాలతో ఏర్పడే సంధులే మనకు Rugagamasandhi. ఈ Rugagamasandhi చాలా సులువైనది, అందులో కూడా చాలా ఈజీగా గుర్తుపట్టేది. ఇందాక చెప్పాను, ఆలు ఉన్నంత మాత్రాన Rugagamasandhi కాదు, గుర్తుపెట్టుకో. రుగాగమ సంధిలో మనకు వచ్చేటువంటి క్వశ్చన్స్ రూపంలో వస్తే పేదాది పదాలంటే ఏంటివి? పేదాదులు అనగా పేద, బీద, బాలింత, జవ, కొమ, మనుమ. అలాగే ఆగమం అంటే పితృని వలె రావటం, సంధి జరిగేటప్పుడు ఒక అక్షరానికి తోడుగా ఇంకొక అక్షరం రావడం. అలాగే కర్మధారయం, విశేషణ విశేషాలతో కూడినది కర్మధారయం. అలాగే ఇంకా పదాలు ఇచ్చేసి విడదీసి రాయమనడం, కలిపి లేదా విడదీసి ఇచ్చి కలిపి రాయమనడం, లేదా ఈ ఈ పదం ఏ సంధికో ఏ సందో చెప్పమనడం, ఇలాంటి ప్రశ్నలు అనేటివి ఇందులో వస్తాయి. ఈ రెండు సూత్రాలు సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇందులో ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో తెలపండి, నేను తప్పకుండా వాటికి సరైనటువంటి సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా ఖచ్చితంగా ఇస్తాను. ఇక్కడ వరకు మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. అలాగే మీరు ఏదైనా నాకు కానుకలు మీరు ఏదైనా మీ సహాయం నాకు అందజేయాలనుకుంటే జాయిన్ బటన్ ద్వారాను లేదా సూపర్ thanks ద్వారాను మీరు మీ అమూల్యమైన కానుకను అందజేయచ్చు. జాయిన్ బటన్ అంటే మెంబర్షిప్ తీసుకుని చేసుకోవచ్చు. తక్కువ ప్యాక్తోనే ఉంది, 29 రూపాయలు. వాటిలో మీకు నచ్చినటువంటి ప్యాక్ని సెలెక్ట్ చేసుకొని నా మరిన్ని వీడియోలు కూడా మీరు చూడొచ్చు.